నమస్తేనండి. సో మనం ఈరోజు వచ్చేసి మనం కంది చేనులో అయితే ఉన్నాము. ప్రస్తుతం చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, సో అన్న కందికి పురుగు మందు ఏది కొట్టాలి, ఏ మందులు స్ప్రే చేసినా మనకు రిజల్ట్ అనేది వస్తలేదని చాలామంది కాల్స్ ద్వారా కానీ మనకు వాట్సాప్ ద్వారా అయితే మనకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో మనం ఈ ఈ వీడియోలో వచ్చేసి పూర్తి కందికి పూర్తిగా పురుగు నివారణ కోసం అయితే బెస్ట్ రకాల మందుల గురించి చెప్పబోతున్నాము. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలు అనేది మనము ప్రతిరోజు ఇస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతర రైతులకు కూడా మనకు మన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. సో కంది పంట వచ్చేసి ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే మా సైడ్ చూసుకోవచ్చు, ఇప్పుడు చిన్న చిన్న పిందె దశలో కావచ్చు, ఎక్కడెక్కడ కాయ దశలో అయితే ప్రస్తుతం స్టార్ట్ అయిందన్నమాట. సో ఈ స్టేజ్ వచ్చేసి ఈ పూతని గూడగట్టి లోపట్లయితే పురుగు ఉండడం జరుగుతుంది. సో దానికి ఎలాంటి రకాల మందులు కొట్టాలంటే మనకు మనకు మార్కెట్లో సింజెంటా కంపెనీ వాళ్ళ ఇవిసెంట్ అనేది దొరుకుతుంది. సో ఇవిసెంట్లో రెండు రకాల టెక్నికల్స్ అయితే మనకు ఉంటాయి. బెంజిట్ ప్లస్ నోవాలురాన్ లాంటి టెక్నికల్ అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు స్ప్రే చే మనకు కంది పంటలు కానీ పురుగు నివారణ కోసం స్ప్రే చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. సో చాలామందికి నేను ఈ ఇవిసెంట్ అనేది చెప్పడం జరిగింది కాబట్టి, ఎందుకంటే దీని రేట్ అనేది కొద్ది వరకు ఎక్కువ ఉంది కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంది అన్నమాట. సో ఇవిసెంట్ కూడా మీరు కొట్టుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే మీకు ఉంటుంది అనమాట. సో దీని డోస్ డోస్ వచ్చేసి ఖచ్చితంగా మీరు షాప్ వాళ్ళకి కనుక్కొని అయితే మీరు స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది ఈ ఇవిసెంట్ది. నెక్స్ట్ వచ్చేసి మనకు అదమా కంపెనీలో బ్యారాజైడ్ అనేది దొరుకుతుంది. దీంట్లో కూడా నోవాలునా నోవాలురాన్ లాంటి టెక్నికలే దీంట్లో కూడా కనిపిస్తుంది. రెండు రకాల టెక్నికల్ దీంట్లో కూడా ఉంటాయి బ్యారాజైడ్ వచ్చేసి. సో ఈ బ్యారాజైడ్ కూడా మనకు పురుగు పైన ఏ ఏ గూడు కట్టుకొని ఉన్న పురుగు కూడా మంచిగా నివారించుకోవచ్చు. సో మీరు స్ప్రే చేసే టైమింగ్ అని నేను చూసుకున్నట్లయితే మార్నింగ్ సమయంలో మీరు స్ప్రే చేయండి. ఎందుకంటే మనకు ఆ పురుగు వచ్చేసి గూడు నుంచి బయటకు వెళ్తుంది. అప్పుడు మీరు స్ప్రే చేసినట్లయితే ఆ పురుగు పైన ఈ మందు పడినట్లయితే ఆ పురుగు అనేది చనిపోవడం జరుగుతుంది. మధ్యాహ్నం సమయంలో కానీ కొద్ది వరకు తక్కువ చేయండి. ఈ మార్నింగ్ సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పురుగు అనేది ఆ గూడు నుంచి బయట తినడానికి ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు కానీ మీరు పిచికారీ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మీకు ఈ మందులది మీకు కనిపిస్తుంది అన్నమాట. సో మనం ఈ చెప్పిన రెండు రకాల మందులలో మీది ఏదైనా ఒకటి కానీ స్ప్రే చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ కాయ సమయంలో ఇప్పుడు మనకు కాత పడతా ఉంది, ఎక్కడెక్కడ ఫ్రూట్ సెట్టింగ్ కావాలి, విత్తనం అనేది మంచిగా రెండాలనుకున్నట్లయితే మీరు ముప్పై నాలుగు యాభై రెండు లాంటి ఎన్పికే కలుపుకోవచ్చు. లేకపోతే మన దగ్గర మల్టీమిన్ లాంటి ఒక టానిక్ అయితే ఉంటుంది. దీంట్లో అనేక రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. బోరాన్, మాల్బోనియం కావచ్చు, జింక్ కావచ్చు, కాపర్ లాంటి న్యూట్రిషన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇది కానీ మీరు కంది పంటలో ఈ పురుగు మందులతో కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కాయ సెట్టింగ్ వస్తుంది, విత్తన సైజ్ నిండుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కాయలో విత్తనం అనేది దొడ్డుగా లావుగా రావడానికి అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను కొట్టిన సో నేను కొట్టిన మందు నేను ప్రొఫెక్స్ సూపర్ ఇమామెక్టిన్ బెంజెట్ వచ్చేసి రెండు మిక్స్ చేసి కొట్ట స్ప్రే చేయడం జరిగింది. సో దాదాపు నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఎలాంటి పురుగు అనేది నాకు కనిపించలేదన్నమాట. సో ఇది కూడా మీరు వాడితే వాడుకో వాడుకోవచ్చు. ప్రొఫెక్స్ సూపర్ ప్లస్ ఈ ఇమామెక్టిన్ బెంజెట్ అయితే నేను రెండు మిక్స్ చేసి అయితే వాడడం జరిగింది. ప్రొఫెక్స్ సూపర్ నలభై ఎంఎల్, ఇమామెక్టిన్ బెంజెట్ వచ్చేసి పది గ్రాముల వరకు అయితే నేను ఈ రెండు మిక్స్ చేసి అయితే వాడడం జరిగింది. నాకు దీంట్లో మంచి రిజల్ట్ అయితే కనిపించింది అన్నమాట. సో ఇవి రెండు మీకు ఈ మూడు రకాల మందులు అయితే మనం చెప్పడం జరిగింది. దీంట్లో ఏదైనా ఒక మందు మీరు మిక్స్ చేసి వాడుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కంది పంటలో పురుగు వస్తుంది. గూడు అయితే గూడు కట్టి ఉండి పురుగు కావచ్చు, గూడు లోపల ఉన్న పురుగు కూడా మనకు నివారించుకోవచ్చు అన్నమాట. సో నేను మూడు రకాల మందులు అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఇవిసెంట్, నెక్స్ట్ వచ్చేసి బ్యారాజైడ్. ఇవి రెండు దొరకకపోయినా అయితే మాకు ప్రొఫెక్స్ సూపర్ నెక్స్ట్ ఇమామెక్టిన్ బెంజెట్ దొరుకుతుంది కదా, అవి రెండు కూడా మీరు మిక్స్ చేసి వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా వాడే టైంలో మీ షాప్ వాళ్ళనైతే ఈ డోస్ వచ్చేసి ఖచ్చితంగా కనుక్కొని అయితే వాడండి. సో మరిన్ని వివరాలతో మనము నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సో ఈ వ్యూ ఈ కంది పంటలో ఖచ్చితంగా ఈ పురుగు నివారణకు ఈ టెక్నికల్ ఈ మూడుట్లో ఏదైనా ఒకటి వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో ఈ వీడియో కానీ ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకు షేర్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఈ సంవత్సరం కంది పంట గురించి పూర్తి సమాచారం అయితే మనం మన ఛానల్ ద్వారా పెట్టడం జరిగింది. గత నెక్స్ట్ ఇయర్ కూడా మనకు ఈ కంది సంబంధించిన పంటల వివరాలు కావచ్చు, పత్తి సంబంధించిన వివరాలు కావచ్చు, పూర్తి సమాచారం మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.